నేను మూడు రోజులు ముందు వెళ్ళానా
ఆ!
అప్పుడు.
ఓకే. అదే నాతో మా
అప్పుడు నా కొడుకు నా కొడుకున్నాడు నా కొడుకున్నాడు నా కొడుకు నేను ఉన్నాం.
ఓకే. ఎప్పుడు రంగబాబాయ్ ఇంటికెళ్ళినప్పుడా?
అప్పుడు మోక్ష మోక్ష ఆమా
రంగబాబాయ్ ఇంట్లో ఉన్నప్పుడు.
ఆ రంగబాబు ఇంట్లో ఉన్నప్పుడు అది అక్కడ ఇల్లు ఉంది కదా, ఇక్కడ పెందు ఏమంటారు దాన్ని, మొన్న కుందన ఫంక్షన్ అయింది చూడు, ఆ ఇల్లు, అది ఏరియా గుర్తు రావట్లేదు గమ్ముని.
చిన్న ముషిడివాడ, చిన్న ముషిడివాడ. చిన్న ముషిడివాడే. చిన్న ముషిడివాడ.
ఆ చిన్న ముసిరివాడ చిన్న ముసిరి అక్కడ ఆ ఇంట్లో ఉన్నప్పుడు
ఎవరు అడిగారు? తేజగాడు అడిగాడా? ఏ ఏమని అడిగాడు?
చెప్పు తీసుకొని కొడతాను అన్నాడు.
అన్నావా? అంత డైరెక్ట్‌గా ఎలాగ అడిగాడే నిన్ను?
నువ్వు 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 అలాగే అడిగాడు,
ఏమని?
నువ్వు నాతో పడుకుంటావా, నాకు ఇస్తావా అనేసి. చెప్పు తీసుకుని కొడతాను ఎదవా, నీ కంటికి ఎలా కనబడుతున్నాను రా నేను, ఆ నాకు వా నీకు వావి వరుసలు లేదా, నా కొడుకు అంత కొడుకున్నాడు, నా కొడుకుతో పాటు కొడుకుతో సమానం తమ్ముడు అంటే అలా అడగడానికి నోరు వస్తుందిరా, నేనేదో పెళ్లికి బాబాయ్ పిలిచాడని ఒక ఇంటి ఆడపిల్లకి ఒక అక్కగా వచ్చాను, ఏదో నాకు ఏదో ఇచ్చేస్తారు పెట్టేస్తారని కాదు, ఈ విషయం బాబాయ్కి పిన్నికి చెప్పానంటే నీకు ముందు పడతాయి, నీ నీ వై ఎవరైతే అమ్మాయి వస్తే అమ్మాయి తెలిస్తే నువ్వు ఇలా ఇది అయిపోతావు అంటే ఆ వద్దు కిరణ్ ఎవరికి చెప్ప అడిగాడని ఎవరితో అనుకుని నీ పిల్లల మీద ఒట్టు ఆయన అలాగనేసరికి నేను అనుకున్నాను, ఆ నా పిల్లలకి నేను చేసిన తప్పు అయితే నా పిల్లలకి ఏం అవ్వకూడదు, నా పిల్లలకి ఒట్టు తీసి కట్టు మీద పెట్టేశాను, అందుకే నీకు చెప్పాను.
ఆ! హ్మ్. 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 అంతే కదా! ఏసేసాడా? హ్మ్. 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 హ్మ్.
నా నన్ను నేను నిద్ర నేను నిద్రలో నేను నిద్రలో వచ్చి నా పక్కన పడుకున్నాడు తెలిసాడు
నువ్వు నువ్వు నీతుందని కూడా చెప్పావే. ఎవరు?
తేజగాడు.
నీ పక్కనా?
నేను అంటే ఆ గదిలో ఆ గదిలోని బాబాయ్ పిన్ని కొందన అందరూ పడుకున్నారు ఆ గదిలో.
ఆ! ఆ! ఆ!
నేను తేజ సాత్విక్ గాడు, తేజ గాడు మంచం మీద పడుకున్నాడు, నేను బాబుని వేసుకుని కింద పరుపు వేసుకుని పడుకున్నా తేజ గదిలో.
హ్మ్. హ్మ్.
వాడు అడగగానే నేను గసిరేసాను. గసిరేసిన తర్వాత బాబు నేను పడుకుంటే వచ్చి నా పక్కన పడుకున్నాడు.
హ్మ్.
మామూలుగా తమ్ముడే కదా క్యాజువల్ గా అంటే మా వంశీ ఎలాగో వాడు నాకు అలాగే కదా, ఫోన్లే కదా, కొన్ని చిన్నపిల్లడు తెలిసి తెలియక అలా అడిగాడు పోనీ అని అని నేను పోనీ తప్పుగా పోనీ తమ్ముడే కదా అని చెప్పి ఊరుకున్నాను.
అవును.
కాలు చేతులు మీద వేసాడు, నువ్వు మధ్యాహ్నం అక్కడి నుంచి లేచి మీద పైకి వెళ్ళి పడుకో, నేను నన్ను బయటికి వెళ్ళి పడుకోమంటావు అంటే వద్దు వద్దు కిరణ్ నేను పడుకో నేను పడుకోని చెప్పి పైకి వెళ్ళిపోయాడు.
హ్మ్. హ్మ్.
నన్ను చెయ్యి నన్ను మీద చేతిలో టచింగ్ కూడా చేసాడు.
ఆడా?
ఉమ్. కానీ విషయం
ఎంత నీచుడు అంటే వదిన.
ఎవరికి తెలియదు విషయం.
ఏంటో.
నాకు తేజగాడికి తప్ప,
ఆ, ఎవరికి?
నాకు తేజగాడికి తప్ప ఈ విషయం ఇంకెవరికి తెలియదు.
ఉమ్, ఉమ్. ఇది ఏ- ఏం చెప్పుకునే విషయం చెప్పేది?
ఇలాంటివి ఏం చెప్పుకుంటాం?
హార్ట్ బ్రేక్ అవుతుంది, రోజు రోజుకి బ్రేక్ అయిపోతుంది. ఈ అమ్మ.
నన్ను బలవంతం చెయ్యబోయాడు కూడా యాక్చువల్ గా తెలిసేవాడు. కానీ నేను ఉమ్, నీ పడుకునే పక్కన ఆ పక్కన పడుకుని చెప్పి బలవంతం చేయకపోతే గమ్మున నన్ను నెట్టేసి నువ్వు ముందు పైకి వెళ్ళి పడుకోరా తేజ, ఇది కరెక్ట్ పద్ధతి కాదు,
ఏంటి వదినా? ఏంటి? నిన్ను బలవంతం చేయబోయాడా? ఆ, ఆ.
పెళ్లి పెట్టుకుని ఏంటి అదివేషన్ నీకు అంత ఇది ఎక్కువైపోతుంది అంటే అట్రాక్షన్. ఒరే నీకు అట్రాక్షన్ అవ్వచ్చేమో, నీకు ఇన్ఫాక్చుయేషన్ అవుతుంది, నాది ఇన్ఫాక్షన్ అట్రాక్షన్ అయ్యే వయసు కాదు నాది, నాకు పెళ్ళయింది కొడుకు.